ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 56, 57, 58 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 56వ శ్లోకం. తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్య శకితా నిలీయంతే తోయే నియతమనిమేషాః శఫరికాః ఇయంచ శ్రీర్బద్ధచ్ఛదత్పుట కవాటం కువాలయం జుహాతి ప్రత్యుషే నిశిచ విఘటయ్య ప్రవిశతి. దీని యొక్క భావము, చేపలు రెప్పపాటు లేని కన్నులు కలవి, దేవి కూడా రెప్పపాటు లేని కన్నులు కలది. కలువలు పగలు ముడుచుకుని ఉంటాయి. నేత్రశోభ పగలు దేవీ కనుల ఎందునో రాత్రి కలువల ఎందునో శోభిస్తాయి. ఓ దేవి, ఆ కర్ణాంతములైన నీ కళ్ళను చూసి ఆశ్చర్యపడి సిగ్గుతో చేపలు నీళ్ళలో దాగాయి. కలువలు నీ నేత్రసామ్యం చెప్పటానికి మాత్రమే కానీ చేపలైనా కలువలైనా నీ నేత్ర సౌందర్యానికి కొరగని వారే. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి పూజలందుంచి షోడశోపచారములతో పూజిస్తూ పై శ్లోకమును పూజావసానమందు 20,000 సార్లు జపించాలి. చేప, మొసలి, ఏనుగు దంతాలపై కూడా చెక్కించవచ్చును. 45 రోజులు దీక్ష చేయాలి. పూజావసానమందు తేనె నైవేద్యం పెట్టి ఆ తేనెను ప్రసాదంగా స్వీకరించాలి. ఈ సాధన విధి విధానంగా చెయ్యటం వల్ల కారాగారవాసులకు బంధ విముక్తి కలుగుతుంది. తలుపులు వాటంతటవే తొలగిపోతాయి. అనావృష్టి పరిస్థితుల్లో వర్షం కూడా పడుతుంది. సంస్కారతః కిమపి కందలితా ససజ్ఞా కేదారసీమ్న సుధియాముపభోగయోగ్యాన్ కళ్యాణ సూక్తిలహరీ కళామంకురాన్నః కామాక్షి కందలయతు త్వదపాంగమేఘః. నీ కటాక్ష వీక్షణములు పైనబడిన వానికి పంట పొలములకు వాన నీరు వలె కవిత్వ ప్రవాహము ప్రవహించి పండితులను చేయగలవు. నీ చూపులలోనే అటువంటి మహిమ ఉంది. బూర్జపత్రంపై కర్పూర కుంకుమాది లేపనాలతో యంత్రమును వ్రాసి గంధపుష్పాదులతో పుష్పించి రాగి తాయెత్తులో చుట్టి చేతికి కట్టుకోవాలి. దానివల్ల సంసార బంధము, కారాగార బంధాల నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పుడు 57వ శ్లోకం. దృశాద్రాగీయస్యాదరదలిత నీలోత్పలరుచా దవీయాంసం దీనం స్వప్నయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచ తే హానిర్యతా వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః. దీని యొక్క భావము, ఓ పార్వతి, నల్ల కలువల వలె నల్లని చూపులు నీ చూపులచే నన్ను దయతో చూడుము. దీనుడనైన నన్ను అనర్హుడుగా చూడకు. చంద్రుడు అడవి యందు ప్రసాదమందు ఒకే విధముగాను ప్రసంపచేయును గదా, అలాగే నేను ఎక్కడో నీ రూపంలో ఉన్నప్పటికీ నీ చూపులు దూరాన్ని చూడగలిగేటంత పెద్దవి కదా. మూక పంచదశిలో శ్రీమాత చల్లని చూపులను వర్ణిస్తూ మూక కవి ఇలా శయలించాడు. అమ్మా, చల్లని నీ కటాక్ష వీక్షణాలు సంసారమనడి గ్రీష్మతాపముచే ఉడికెత్తిన వారికి వెన్నెల వలె చల్లనై ఉన్నాయి. చందన సాంద్రకర్ణములగుచున్నాయి. ముత్యాల దండల వలె పన్నీటి జల్లుల వలె ఉన్నాయి. ఈ యంత్రమును బంగారంతో చేయించి భక్తిగా ధూపదీప నైవేద్యాదులతో పూజించాలి. పూజావసానమందు పై శ్లోకాన్ని రోజుకు 25,000 సార్లు జపించాలి. ఈ దీక్ష 6 రోజులు కొనసాగించాలి. పాలు, పంచదారతో చేసిన పాయసము, తేనెను నివేదన చెయ్యాలి. ప్రతిరోజు అదే ఆహారంగా భుజించాలి. సాధకునికి భవిష్యత్తు దివ్యంగా ఉంటుంది. మంచి మంచి అవకాశాలు వస్తాయి. సాధకునికే కాదు, అతని చేతిలో ఎవ్వరికైనా ప్రసాదము, తేనె, మంత్రించిన కుంకుమ కానీ ఇస్తే ఆ భక్తుడు ఐశ్వర్యవంతుడు కాగలడు. మహాలక్ష్మి యంత్రమును బంగారు రేకుపై వ్రాయాలి. 18 చేతులతో అక్షమాల, పరశు, గద, బాణము, వజ్రము, కమలము, ధనస్సు, కమండలము, దండము, శక్తి, కత్తి, డాలు, శంఖము, గంట, పానపాత్ర, త్రిశూలము, పాశము, సుదర్శనము ధరించి కమలంపై వేంచేసిన మహాలక్ష్మి పూజ చేసి తపహోమ తర్పణాదులు ఆచరించాలి. 6 రోజులు దీక్షగా వ్రతం చేసి కుమారీలను, సువాసినులను పూజించి వస్త్రాభరణాదులు సమర్పించాలి. ఈ విధంగా భక్తిగా చేసిన వారికి మహాలక్ష్మి అనుగ్రహంతో మహాదైశ్వర్యం సిద్ధిస్తుంది అని భావము. నా 58వ శ్లోకం. ఆరాలంతే ఫాలీయుగల మగరాజస్య తనయే నకేశామాదత్తే కుసుమశరకోదండ కుతుకం తిరచ్చీనో యత్ర శ్రవణపథమల్లంగ్యువిలసా నపాంగావ్యానంగో దిశతి శరసంధాన దిశనాం. ఓ తల్లి, నీ చెవి కమ్మల జంట మన్మధుని విల్లువలె ఉన్నవి. నీ కటాక్ష వీక్షణాలు కర్ణములు ఉల్లంఘించిన బాణములట్లున్నాయి. మూక పంచదశలో దేవీ కన్నులను వర్ణిస్తున్నాడు కవి. క్రాంతేన మన్మథ మదేన విమోహ్యమానా స్వాంతేన చూత తరుమూల గతస్య పుంస కాంతేన కంచిదవలో కమలోచనస్య ప్రాంతేన మాం జనని కాంచీపుర విభూషే. మనోహరమైన మన్మథ బాణములచే పరమేశ్వరుణ్ణి సమ్మోహనపరచడానికి సహకరించిన నీ ఆలోచనలు బిడ్డలనందరినీ దయతో వీక్షించుముగాక. ఈ యంత్రమును కుంకుమ చూర్ణములో వ్రాసి 45 రోజులు భక్తి శ్రద్ధలతో పూజించి పూజానంతరం ఈ శ్లోకమును సహస్ర పర్యాయములు జపించాలి. ఈ పూజతో పాటు దేవి కాత్యాయని పూజ కూడా సువాసనల పువ్వులతో పూజించాలి. పూజ చేసిన కుంకుమను తిలకంగా ధరించాలి. ప్రతిరోజు తేనె నైవేద్యం చేసి ప్రసాదం తీసుకోవాలి. సకల రాజ్యవశ్యత లభించును. రాజ్యవశముకు సంబంధించిన యంత్రమును మంత్రశాస్త్రంలో ఇచ్చారు. ఆ యంత్రమును భోజపత్రంపై గోరోచనముతో మళ్ళీ మొక్కకాడతో వ్రాసి భక్తిగా పూజించి అగ్నిలో ఆహుతి ఇవ్వాలి. ఆ భస్మాన్ని నీటిలో కలిసి త్రాగినచో తప్పక ఎంతటి గొప్పవాడైనా రాజైనా వశము కాగలడు. శ్రీ అనే దేవతను కూడా విధి ప్రకారము ఆరాధించాలి అని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.